చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అన్న కొలువు తీరిన దగ్గర నుంచి, ఆఫ్ కోర్స్ కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి అనుకోండి, సరే వీళ్ళ అందరి ఎజెండా అమరావతి, వీళ్ళందరి టార్గెట్ అమరావతి. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా బినామీల పేర్ల మీద కూడా భూములు ఉన్నాయి అని గత ప్రభుత్వం వివరాలన్నీ బయట పెట్టారు. కానీ న్యాయస్థానాల్లో అవి స్పీడ్ బ్రేకర్లు పడి ఇవి ముందుకెళ్ళలేదు, అది వేరే విషయం అనుకోండి. చాలామందికి భూములు అయితే ఉన్నాయి. ఇప్పుడు దాన్ని అంతా కనుక డెవలప్ చేయాలి అనే దాని మీదే అందరి దృష్టి కేంద్రీకరింపబడింది. అయితే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి పి నారాయణ గారు కూడా తాజాగా నిన్న మీడియాతో మాట్లాడితే ఆయన అంటారు, 2.5 సంవత్సరాల్లో అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయబోతున్నాము అని. చంద్రబాబు నాయుడు గారు అంటారు, 2.5-3 ఏళ్లలో సుందరమైన రాజధానిని మనం కట్టేయబోతున్నాము అని. మొత్తం రాజధానిని కట్టేస్తున్నాం, రాజధానిని కట్టేస్తున్నాం, రాజధానిని కట్టేస్తున్నాం అంటున్నారు. నాకు సీరియస్లీ నిజంగానే అర్థం కావడం లేదు, రాజధానిని కట్టేయడం అంటే ఏమిటి? మీరు ఎవరైనా కనుక ఒక వ్యాసరచన లాగా నాకు చెబితే నేను కూడా సీరియస్గా తెలుసుకుందామని. అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. రాజధానిని కట్టేయడం అంటే ఏంటి? ఇప్పుడు అక్కడ సచివాలయం ఉంది, కొత్త సచివాలయం కడతారా? రాజ్భవన్ ఉంది, కొత్త రాజ్భవన్ కడతారా? ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి క్వార్టర్స్ అది పూర్తి చేయాలి అఫ్కోర్స్, మరి దాన్ని పూర్తి చేయడం గురించి అంటున్నారా? శాసనసభ ఉంది, శాసన మండలి ఉంది, వీటి మళ్ళీ కొత్తగా ఏమైనా కడతారా? హైకోర్టు ఉంది, మళ్ళీ కొత్తగా ఏమైనా కడతారా? అంటే ఇంకా రాజధాని కట్టడం అంటే ఏంటి? రాజధాని కట్టడం అంటే ఏంటి దాని అర్థం? అంటే ఇవన్నీ మళ్ళీ కట్టడమా? ఏంటి దాని మీనింగ్ ఏంటి? అంటే ఇప్పుడు వీళ్ళు అమరావతి అనే ఒక వెంచర్ గురించి మాట్లాడాలి కదా. అమరావతి అనేది అంటే ఎవరు అవునన్నా కాదన్నది ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ కదా అమరావతి అన్నది. అందులో వాళ్ళ భూములు వీళ్ళ భూములు సగం సగం మేమంతా డెవలప్ చేసేస్తామంటే అక్కడ అన్ని ఫెసిలిటీస్ కల్పించేస్తాం, మీకు సగం ఇచ్చేస్తాము, అది రేట్లు పెరుగుతాయి, సగం మేము ఉంచుకుంటాము, మేము కావాల్సిన వాళ్ళకి అవి ఇచ్చుకుంటాము. అంటే కంప్లీట్గా ఒక రియల్ ఎస్టేట్ ఒక వెంచర్ కదా అది. అంటే ఒక వెంచర్ని పూర్తి చేసేస్తాం, వెంచర్ని పూర్తి చేసేస్తామంటే బాగుంటుందేమో. అంటే వెంచర్కి అక్కడ డెవలప్మెంట్, మౌలిక వసతులన్నీ కల్పించి, సరే మా మౌలిక వసతులు కల్పించేశారు, కుప్పలు కుప్పలు ఖర్చు పెట్టారు, వాళ్ళకి ఇవ్వాల్సిన ఫ్లాట్ వాళ్ళకి ఇచ్చేశారు, ప్రభుత్వం తన భూమి తనకు తీసుకుని అంత కరెంట్ ఇచ్చారు, మంచిగా ఏమంటారు డ్రైనేజ్ చేశారు, అంత రెడీ చేసేసారు, రోడ్లు వేసారు, అంత రెడీ చేశారు. తర్వాత నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ కంపెనీలను తీసుకురావాలి, తీసుకొచ్చి అన్నీ అక్కడే పెట్టాలి. దానికోసం మళ్ళీ ఇంకా కొందరు మళ్ళీ దాంట్లో పనిచేసే వాళ్ళు రావాలి, వాళ్ళకి అక్కడ ఇల్లు కట్టాలి, అంటే రకరకాలు. అంటే కంప్లీట్గా ఒక వెంచరే కదా. అంటే అమరావతి అనే ఒక వెంచర్ని పూర్తి చేస్తాం అనేది కరెక్ట్ కదా. అమరావతి అనే ఒక రాజధాని అనే పదం కరెక్ట్ కాదేమో. అమరావతి రాజధాని కావచ్చు, కానీ రాజధానిని కడతాం, రాజధానిని కడతాం కదా, ఒక వెంచర్ని పూర్తి చేస్తాం అన్నది పాయింట్.
రాజధానికి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవే చాలు, ఒక వెంచర్ కంటే నీళ్లు కావాలి, కరెంటు కావాలి, రోడ్లు వేయాలి, అన్నీ వేయాలి. అవన్నీ ఉన్నాయని చెప్పి ఎవరన్నా వచ్చి అక్కడ పెట్టుబడులు పెడుతూ పోతుండాలి. అదొక లాంగ్ రన్ ప్రాసెస్, సో ఇవన్నీ కనుక కల్పించేస్తే ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడ భూములు ఉన్న వాళ్ళకు రేట్లు పెరుగుతాయి. సో ప్రభుత్వానికి ప్రజలకు ఫస్ట్ కలిగే మేలు కంటే కొందరు ప్రైవేట్ వ్యక్తులకు కలిగే మేలే చాలా ఎక్కువగా ఉంటుంది అక్కడ. సరే, ఇప్పుడు మీరు నేను ఎన్ని మాట్లాడుకుని ఎంత చేసుకున్నా జనాలు అమరావతి అనే రాజధానికి ఓటేశారు అని టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం భావిస్తూ ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు ఎన్ని వేల కోట్లైనా అక్కడ ఖర్చు పెట్టేసి వాళ్ళ భూముల రేట్లు కూడా బ్రహ్మాండంగా పెరిగే విధంగా నిర్ణయాలు తీసుకోవడం తప్ప ఇంకా వెంచర్ని పూర్తి చేసి దాని ద్వారా ప్రజలకు ఇప్పటికిప్పుడు ఎనలేని ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పి నేనైతే అనుకుంటలేను. ఒకవేళ చేకూరితే సంతోషం.